Hello all aspirants, ఈరోజు మనం lucent gk కి సంబంధించి పార్ట్ సెవెన్ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అయితే ఈరోజు చేస్తున్నాము. మీరు పార్ట్ సిక్స్ వరకు వీడియోస్ కావాలి అంటే మనకి ప్లేలిస్ట్లోని లూసెంట్కి సంబంధించిన ప్లే ప్లేలిస్ట్ అయితే ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. మీకు ఆల్ కాంపిటేటివ్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నేను తెలుగులో కన్వర్ట్ చేసి మీకు వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా ఈరోజు టాపిక్ ఏంటో చూసేద్దాం, ఓకేనా? వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ చూద్దామండి. మన భారతదేశానికి సంబంధించి మొత్తం నలభై రెండు ఉన్నాయన్నమాట. ఈ నలభై రెండు కూడా మీకు ఒకసారి కాకుండా ట్వంటీ వన్ వచ్చేసి ఈరోజు పార్ట్ వన్లో చెప్తాను, ట్వంటీ టూ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. ఇంకొక మిగిలిన ట్వంటీ వన్ ఒక్కసారి అన్నీ చదివే కంటే కొంచెం కొంచెం చదువుకుందాం మనం. యునెస్కో అంటే ఏంటో చూద్దాం. First full form United Nations Educational Scientific and Cultural Organization అనమాట. దీనికి సంబంధించిన హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే ప్యారిస్లో ఉంది. ఈ హెడ్ క్వార్టర్స్ అండ్ అలానే ఫుల్ ఫామ్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను అనమాట లూసెంట్కి సంబంధించింది. మీరు కావాలంటే వీడియో లూసెంట్కి సంబంధించిన దాంట్లో వెళ్తే ఇవన్నీ హెడ్ క్వార్టర్స్ అండ్ అలానే ఫుల్ ఫామ్స్ కూడా ఉంటాయి, చెక్ చేయొచ్చు. ముందుగా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం లైక్ చేయకుండా. మొదటిగా మనకైతే పంతొమ్మిది వందల ఎనభై మూడులో హెరిటేజ్ సైట్ ఏదంటే అజంతా గుహలు మహారాష్ట్రలో ఉండించిన అనమాట. ఎల్లోరా గుహలు మహారాష్ట్ర పంతొమ్మిది వందల ఎనభై మూడు. అండ్ అలానే ఆగ్రా కోట, ఇది మనకి అందరికీ తెలిసిందే కదా, ఢిల్లీలో ఉంది ఆగ్రా కోట. పంతొమ్మిది వందల ఎనభై మూడులో దీన్ని కూడా మనకి గుర్తించారు హెరిటేజ్ సైట్గా, అంటే వారసత్వపు స్థలంగా దీన్ని అయితే గుర్తించారనమాట. అండ్ అలానే తాజ్ మహల్, దీన్ని కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే. ఇలా మీరు చూడండి, పంతొమ్మిది వందల ఎనభై మూడులో మనకి నాలుగు అయితే హెరిటేజ్ సైట్స్ని గుర్తించారు. అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఆగ్రా, తాజ్ మహల్, ఓకేనా? ఈ నాలుగిటిని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోని కోనార్క్ సూర్య దేవాలయం అనమాట, ఐదవ హెరిటేజ్ సైట్ కింద దీన్ని అయితే కనుక్కున్నారు, అంటే గుర్తించారనమాట, ఒడిస్సాలోని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఓకేనా? తర్వాత అంటే మనకి ఎలా అడుగుతారు అంటే నాలుగవది ఏంటి, ఐదవది ఏంటి, ఆరవది ఏంటి అని అడిగే ఛాన్సెస్ ఉంటుంది, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. తర్వాత మహాబలిపురం దేవాలయం తమిళనాడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. మనకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంబంధించి రెండు అయితే ఉన్నాయన్నమాట. ఏంటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంబంధించి రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా చూసుకోండి. మనం కొంచెం కన్వర్ట్ చేసుకున్నాం అనుకోండి ఒకే ఇయర్కి సంబంధించినవి, అలాగా కొంచెం గుర్తుండే ఛాన్స్ ఉంటుందన్నమాట. తర్వాత కజిరంగా నేషనల్ పార్క్ అస్సాం. ఇక్కడ కజిరంగా నేషనల్ పార్క్ అస్సాం అనమాట, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో. ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు. తర్వాత మానస్ వన్యప్రాణుల అభయారణ్యము, అదే వైల్డ్ లైఫ్ శాంచురీ అనమాట. మానస్ మానస్ ఇది ఎక్కడుంది అంటే అస్సాం. మానస్ అస్సాం. కొంచెం ఈ రెండు కూడా ఒకేలా అనిపిస్తున్నాయి కదా, ఈ రెండు కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లోనే గుర్తించారనమాట. రెండు కూడా అస్సాంకి సంబంధించింది. కజిరంగా నేషనల్ పార్క్, మానస వన్యప్రాణుల అభయారణ్యము అంటే వైల్డ్ లైఫ్ శాంచురీ అనమాట, ఓకేనా? తర్వాత Keoladeo national park, Keoladeo national park ఇది వచ్చేసి మనకి రాజస్థాన్లో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే దీన్ని కూడా మనకి హెరిటేజ్ సైట్గా గుర్తించారు. మొత్తం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మనకి మూడు స్థలాలను అయితే గుర్తించారు. ఏంటంటే కజిరంగా నేషనల్ పార్క్, మానస వన్యప్రాణుల అభయారణ్యం అండ్ కియోలాడియో నేషనల్ పార్క్ అనమాట.
తర్వాత మనకి పంతొమ్మిది వందల ఎనభై ఆరులోని ఏవేవి గుర్తించారో చూద్దాము. గోవా చర్చ్, గోవాకు సంబంధించిన చర్చిలు అండ్ అలానే కాన్వెంట్లు అన్నీ కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గుర్తించారనమాట. గోవాలోని చర్చిలన్నీ కూడా కొంచెం యూనిక్గా వెరీ బాగుంటాయి కాబట్టి గోవాలోని చర్చిలన్నింటినీ కూడా యునెస్కో సైట్లుగా గుర్తించారు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. అండ్ అలానే ఖజురహో దేవాలయము. ఇక్కడ మనకి కజిరంగా నేషనల్ పార్క్ అంటే అస్సాం గుర్తు రావాలి. కజిరంగా నేషనల్ పార్క్ అంటే అస్సాం, ఖజురహో దేవాలయం అంటే మధ్యప్రదేశ్ అనమాట. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీన్ని అయితే గుర్తించారు. తర్వాత హంపి, హంపి కూడా మనకు తెలిసిందే కదండి, హంపి దేవాలయం. దీన్ని కూడా మనకి కర్ణాటకలో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే దీన్ని కూడా గుర్తించారు హెరిటేజ్ సైట్గా. అండ్ అలానే ఫతేపూర్ సిక్రీ, ఏంటండి ఫతేపూర్ సిక్రీ అనమాట. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీన్ని కూడా మనకి గుర్తించారు. మొత్తం మనకి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్ని సైట్స్ని గుర్తించారు అంటే నాలుగు సైట్స్ అనమాట. ఏంటంటే గోవాకు సంబంధించింది ఖజురహో దేవాలయము అండ్ హంపి అండ్ ఫతేపూర్ సిక్రీ అనమాట. మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి? పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి. మనం స్టార్టింగ్ ఇయర్ గుర్తుపెట్టుకున్నా సరే మనకి ఈజీగా ప్రతిదీ కూడా గుర్తుంటుంది. ఓకేనా. తర్వాత పట్టడాకల్ దేవాలయము, ఏంటండి పట్టడాకల్ దేవ దేవాలయము, ఇది ఎక్కడుంది అంటే కర్ణాటకలోనే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో వారసత్వ సైట్గా దీన్ని అయితే గుర్తించారు పట్టడాకల్ దేవాలయము. తర్వాత ఏనుగు గృహలు అంటే ఎలిఫెంట్ గృహలు అంటాం కదా, ఎలిఫెంట్ గృహలు, దీన్ని కూడా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో హెరిటేజ్ సైట్గా గుర్తించాం. తర్వాత Sundarbans national park, Sundarbans national park సుందర్బన్స్కి సంబంధించిన అడవి కూడా ఉంది వెస్ట్ బెంగాల్లోని. ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సారీ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో దీన్ని కూడా గుర్తించారనమాట. అండ్ అలానే బృహదీశ్వర దేవాలయం, ఈ బృహదీశ్వర దేవాలయం కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని ఎవరు నిర్మించారండి? చోళులు, రాజరాజ చోళ బృహదీశ్వర దేవాలయాన్ని అయితే నిర్మించారు. ఎప్పుడు పం ఎప్పుడైతే దీన్ని హెరిటేజ్ సైట్గా గుర్తించారంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు. మ్యాక్సిమం మనకి ఒక ఫోర్ త్రీ వరకు కూడా వన్ ఇయర్లోనే గుర్తిస్తున్నారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఈ నాలుగింటిని కూడా మనకి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గుర్తించారు. ఓకేనా. తర్వాత Nanda Devi and Valley Flower National Park, ఈ రెండు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో గుర్తించారనమాట. పద్దెనిమిదవ సంబంధించిన హెరిటేజ్ సైట్ ఏంటంటే Nanda Devi and Valley Flower National Park. తర్వాత సాంచి స్తూపము, సాంచి స్తూపం మనకు తెలిసిందే కదండి, మధ్యప్రదేశ్. ఇది కూడా మనకి వెరీ ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హెరిటేజ్ సైట్గా గుర్తించారు. సాంచి స్తూపాన్ని ఎప్పుడు గుర్తించారండి? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. మనకి ఇయర్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇయర్ కూడా గుర్తుపెట్టుకోవాలి. సాంచి స్తూపాన్ని ఎప్పుడు గుర్తించారు? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించారు. ఎక్కడ ఉంది అంటే మధ్యప్రదేశ్లో ఉంది. తర్వాత హుమయూన్ సమాధి, హుమయూన్ సమాధి కూడా మనకి ఆల్మోస్ట్ అక్కడ తాజ్మహల్కి ఈక్వల్ అలానే ఉంటుందన్నమాట. అందుకనేసి దీన్ని కూడా మనకి హెరిటేజ్ సైట్గా గుర్తించారు. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు. ఓకేనా. తర్వాత కుతుబ్ మినార్, చివరిగా ఏంటండి కుతుబ్ మినార్ అనమాట. కుతుబ్ మినార్ని కుతుబుద్దీన్ స్టార్ట్ చేస్తారు అండ్ ఇల్తుత్మిష్ అతని అల్లుడు కంప్లీట్ చేస్తాడు కదా కుతుబు కుతుబ్ మినార్. ఎప్పుడండి? పంతొమ్మిది వందల ఎనభై సారీ పంతొమ్మిది వందల తొంభై మూడులో గుర్తించారనమాట. ఓకేనా. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much all. Thank you so much watching my video. Bye bye.